ఇంకా కొంచెంలోనే
ప్రతి ఒక్కరు కూడా అలానే ఉన్నారు.
ఏది అంటే మన దగ్గర ఏది ఉంది అది కనిపించట్లేదు.
అవును.
ఏదైతే కనిపిస్తుంది అది పొందలేకపోతున్నారు.
ఎదుటి వారిలో
అండ్ దాని ఒక రన్నింగ్ లోనే ఉంటున్నారు అనమాట.
జీవనం అంతా ఇలానే వెళ్ళిపోతోంది.
అంతే, ఆ దూరం నుంచి కనిపిస్తుంది, అది దొరకట్లేదు.
అవును.
ఏదైతే ఉంది అది కనిపించట్లేదు. అంటే ఆల్రెడీ మన దగ్గర ఉంది కానీ దాని విలువ తెలియట్లేదు.
అంటే ఏదో కావాలని చెప్పి ఉన్నదాన్ని మనం అనుభవించలేకపోతున్నాం.
Because you are not counting your blessings, right? Oh Krishna is so kind. రెండు కళ్ళు, ముక్కు, మంచి జీవితము, బట్టలు, భోజనము, మంచి కుటుంబము, మంచి ఎడ్యుకేషను, నేర్చుకునే అవకాశము, బుద్ధి ఎన్నో ఇచ్చారు మనకి.
కళ్ళు. అవును. అవును mataji.
కానీ మనం అది చూడట్లేదు కదా. ఏదైతే నా దగ్గర లేదు, మనకి ఏంటంటే మన ప్లేట్లో ఏముంది అది కనిపించదు. తన ప్లేట్లో గులాబ్ జామున్ ఉంటే అదే కనిపిస్తుంది.
అవును.
తన దగ్గర అది ఉంది, తన దగ్గర సరే తన దగ్గర గులాబ్ జామున్ ఉంది కానీ నీ దగ్గర కూడా రసమలాయి ఉంది కదా, హ్యాపీ ఫీల్ అయిపో, అదే కావాలి.
అదే కావాలి.
తన ప్లేట్లో ఏంది నాకు అదే కావాలి.
<laughs> True true Mataji.
Duryodhan ఇంద్రప్రస్థలో వెళ్ళారు కదా, వాళ్ళు పెద్దగా, అది యాక్చువల్గా ఖాండవ ప్రస్థ, అది ఇంద్రప్రస్థగా తయారు చేశారు మాయాదానవ్ ఒక హెల్ప్ తోని. అప్పుడు పెద్ద ఇనాగ్రేషన్, గృహప్రవేశం పాండవాలు పెట్టారు. పెట్టినప్పుడు కౌరవాలు వెళ్ళారు. వెళ్ళినప్పటికీ దుర్యోధన్ వాళ్ళు రిలేటివ్ కదా, రిలేటివ్స్ అనేసరికి మనం ఆ గృహప్రవేశ ప్రోగ్రామ్కి మనం కూడా ఏదో చెయ్యాలి కదా. సో అందరికీ ఏదో ఒక సేవ ఇస్తే దుర్యోధన్కి ఇచ్చిన సేవ ఏంటంటే, మా గృహప్రవేశానికి ఎవరైతే మాకు గిఫ్ట్స్ ఇస్తారు కదా వాళ్ళ పేర్లు రాసుకో, ఇతను ఈ గిఫ్ట్ ఇచ్చారు, పేరు రాసుకోవడం, గిఫ్ట్ ఇచ్చారు. తను ఇంకా అసూయతోని ఫుల్ కాలిపోయాడనమాట. ఓ ఇతనికి ఈ గిఫ్ట్ వచ్చింది, ఆ గిఫ్ట్ వచ్చింది.
అవును.
మొత్తం మీద ఎప్పుడైతే ఇంకా వెనక హస్తినాపురికి వచ్చేస్తే తను చాలా బాధలో ఉన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న అడిగారు, ఏ దుర్యోధన్ ఇంత ఏమైంది నీకంటే, నాన్న వాళ్ళకి ఇది వచ్చింది, అది వచ్చింది, ఇన్ని గిఫ్ట్స్ వచ్చాయి, ఇది వచ్చాయంటే అప్పుడు ధృతరాష్ట్ర అన్నారు, కానీ నీ దగ్గర కూడా ఉంది కదా, మన దగ్గర కూడా మొత్తం హస్తినాపూర్ రాజ్యం ఉంది, ఇది ఉంది, అది ఉంది అంటే అప్పుడు తను అన్నాడు, అవును నా దగ్గర ఉంది, కానీ నా దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నది లేదు కదా, నాకు అదే కావాలి, ఏదైతే వాళ్ళ దగ్గర ఉంది నాకు అదే కావాలి.
అవును. కావాలి.
సో
అత్యాశ
మన మనస్తత్వం కూడా చెప్పాలంటే కొంచెం దుర్యోధన లాగే ఉంటుంది. మన దగ్గర ఉన్నది హ్యాపీ కాదు, అదే కావాలి.
చాలా వరకు. <laughs>
తన దగ్గర అది ఉంది కదా, నాకు ఆ ఫోనే కావాలి, ఆ శారీయే కావాలి, ఆ లైఫే కావాలి. సో అక్కడే మనం బాధగా ఉంటున్నాం.
అవును అవును. అంటే కొన్ని సందర్భాల్లో అంటే భగవంతుడి విషయంలో, మనం ఆధ్యాత్మిక జీవనంలో వెళ్ళే విషయంలో, మన లైఫ్ గోల్స్ విషయంలో ఇలాంటి ఆలోచన ఉండడం కరెక్టే అయి ఉండొచ్చేమో కదా mataji, ఉండకూడదంటారా? మీరేమంటారు?
అంటే మీరు అంటున్నారు అంబిషన్ ఉండకూడదు,
అంబిషన్ విషయంలో ఒక గోల్ ఏదైనా పెట్టుకొని నేను దాన్ని రీచ్ అవ్వాలి, అది నాకు కావాల్సింది, అలా పెట్టుకోవడం కరెక్టే ఏమో కదా, కాదా?
తప్పులేదు, తప్పులేదు. నేను ఒకటే చెప్తున్నాను, అంబిషన్ అనేది మనిషికి ఉండాలి, లేకపోతే మీరు ఎలా, how will you live?
ఉండాలి. అవును.
కానీ ఎలా ఉండాలి అంబిషన్? ఫర్ ఎగ్జాంపుల్ మన డివైన్ టచ్ స్కూల్లోని పిల్లలకి ఎలా ఉంటాయంటే పోటీలు, నువ్వు ఇతనికైనా ఎక్కువ మార్క్స్ రావాలి అవసరం లేదు, నీకు మొన్న ఎన్ని వచ్చాయి దానికైనా నీకు ఎక్కువ రావాలి.
రైట్.
సో నీ పోటీ నీతోనే. ఎందుకంటే మన పోటీ మనతోనే పెట్టుకుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, నాకు 95 వచ్చే సామర్థ్యం ఉంది, ఓకే, కానీ క్లాస్ టాపర్కి 90 వచ్చింది. సో ఇప్పుడు నేనేమనుకుంటానంటే నేను ఎలాగైనా ఎలాగైనా 90 రావాలంతే కదా, అప్పుడు నేను క్లాస్ టాపర్ అయిపోతాను.
అవును.
సో అప్పుడు నేను ఏం చేస్తున్నాను, నా పొటెన్షియల్కి నేను సరిగ్గా ఎక్స్ప్లాయిట్ చేయలేకపోతున్నాను.
కరెక్ట్.
సో నాకు ఇంకా వేరే వాళ్ళతో ఎందుకు పోటీ, నాకు మొన్న 80 వచ్చాయి, ఎలాగైనా నాకు ఇప్పుడు 85 రావాలి, నేను నన్ను డిఫీట్ చేసుకోవాలి. సో అలాంటి అంబిషన్ పెట్టుకోవాలి. కానీ వేరే వాళ్ళతో పోటీ పెట్టుకుంటే మన పొటెన్షియల్ని మనమే మినిమైజ్ చేసుకుంటున్నాం.
అవును.
Maybe we can run better than them, maybe మనం వాళ్ళకైనా ఎక్కువ రావచ్చు, కానీ మనమే మనల్ని లిమిట్ చేసేసుకుంటున్నాం అనమాట.
వెళ్ళొచ్చు.
సో అంబిషన్లో తప్పు లేదు. See, you can be happy, but you don't want be happy, you want be happy than him, you want be happy than her.
అవును.
మనం ఆనందంగా ఉండొచ్చు, కానీ మనకేంటంటే ఆవిడకైనా ఎక్కువ ఆనందంగా ఉండాలని ఉంది, అది అవ్వదు, అంతే, అది అవ్వదు.
ఉన్నాము. అదే విషయంలో మళ్ళీ. ఓకే.
అలాంటి అంబిషన్స్ పెట్టుకుంటే మనం దుఃఖంగానే ఉంటాము. లేదు, నేను సుఖంగా ఉండాలి, బాగుండాలి, సాత్వికమైన జీవితము, మంచిగా నేను ఏదైనా ఒక జీవితంలో సాధించాలి. కానీ ఇతనికైనా ఎక్కువ అతనికైనా ఎక్కువ ఆనందం కాదు, నేను ఆనందంగా ఉండాలి.
ఉండాలి.
ఆ ఒక అంబిషన్ పెట్టుకోవాలి, నేను బాగుండాలి, అతనికైనా ఎక్కువ బాగుండాలి, ఇతనికైనా ఎక్కువ గాడు. అక్కడే మనకి ఒక చిన్న కథ చెప్పొచ్చా మీకు?
పొరపాటు. అలా.
ఒక అతను అడవి లోపలికి వెళ్ళి తపస్సు చేసుకున్నాడు. తపస్సు చేసినప్పటికీ ఒక బ్రహ్మ రాక్షసుడు చెట్టు పైన ఉంటే తను ఏంటంత కష్టపడిపోతావు, నీకేం కావాలి చెప్పు నేను ఇస్తాను అంటే, అవునా, అయితే నేను ఏది ఊహిస్తే ఏది ఆలోచిస్తే అది నాకు దొరకాలి. దొరుకుతుంది, కానీ నీకేదైతే దొరుకుతుంది అతనికైనా రెట్టింపు నీ నేబర్స్కి దొరుకుతుందని చెప్పారు. కానీ ఆ మాట తను వినక ఇతను ఓకే చెప్పినప్పటికీ తను చాలా ఎక్సైటెడ్ అయిపోయి అవునా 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 అని గెంతుతున్నాడు. ఓకే నేను నీకు దీవించానని చెప్పి పంపించేశాడు. ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యతో చెప్తున్నారు, చూడు నాకు ఇలాంటి ఒక బూన్ వచ్చింది అంటే, ఓ వెరీ నైస్ అని. అయితే ఇప్పుడు ఏం కోరుకుందామంటే ఒక కార్ కొనుక్కుందాం. కార్, నాకు కార్ కావాలి కార్ కావాలి అప్పుడు వెంటనే కార్ వచ్చింది.
వచ్చేసి.
వెరీ హ్యాపీ, బయటికి వచ్చి అందరికీ చూపిద్దామంటే వాళ్ళ నేబర్స్కి రెట్టింపు అంటే అతను అన్నాడు కదా, 2 కార్స్ ఉన్నాయి, అదేంటి తనకి 2 కార్స్ వచ్చాయని.
అవును.
మళ్ళీ వెంటనే తను రెండు అంతస్తుల బిల్డింగ్ కోరుకున్నాడు. బయటికి వచ్చి చూస్తే వాళ్ళ నేబర్కి 4 అంతస్తుల. అప్పుడు తనకు అర్థమైంది, ఓ నేను ఏం కోరుకుంటే తనకి ఎక్కువ వస్తుంది.
ఏం చేస్తే అది వాళ్ళకి.
అయితే అప్పుడు తను ఆనందంగా ఉండలేకపోతున్నాడు, ఎందుకంటే కష్టపడింది నేను, అతనికి అన్నీ వచ్చేస్తున్నాయి. అప్పుడు తన వైఫ్తో చెప్పాడు, ఓ నాకు ఒక ఐడియా వచ్చింది, నేను ఏం కోరుకుంటానంటే నాకు ఒక కళ్ళు పోవాలి, నాకు ఒక కళ్ళు పోతే తనకి 2 కళ్ళు పోతాయి కదా.
అరెరే!
అప్పుడు బయటికి వచ్చి చాలా ఆనందించాడు, ఆహా ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను, నాకు అతనికైనా ఒక కళ్ళు ఎక్కువగా ఉంది అని. అతనికి 2 కళ్ళు పోయాయి, నా దగ్గర ఒక కళ్ళు ఉంది.
మనము ప్రస్తుతము మనం అనుకోవచ్చు ఇదొక స్టోరీ, కానీ మనం అలానే ఉన్నామన్నమాట.
ఉన్నాము.
ఇతనికైనా ఎక్కువ, నా దగ్గర కారు ఉంది కానీ తనకైనా ఎక్కువ కావాలి. సో అక్కడే మనము ఇబ్బంది పడిపోతున్నాము, మిస్టేక్ అయిపోతున్నాం అనమాట.
మిస్టేక్ చేసి
So yes, keep an ambition but not in comparison. ఎవరితో కంపారిజన్ గా కాదు. మీరు బాగుండాలి, నేను బాగుంటాను, నేను బాగుండడానికి నేను ఏం చేయాలి, ఆ దిశలో వెళ్ళండి తప్ప ఇతనికైనా ఎక్కువ బాగుండాలి, అతనికైనా ఎక్కువ ఆనందంగా ఉండాలి, ఆ ఆలోచనని మనము వదిలేయాలన్నమాట. Then we can be happy.
Mataji, మనం ఇంతసేపు కూడా మాట్లాడుకున్న విషయంలో సంతోషాన్ని మనలో మనమే వెతుక్కోవాలి, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళు అలా ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకి రెట్టింపు ఉండాలి అంటే ఎంతసేపు ఉన్నా లైఫ్ లో మనం ఆ హ్యాపీనెస్ ని కోరుకుంటున్నాము, అంతే కదా mataji?
ఎస్,
నిజమైన సంతోషం అసలు దేంట్లో దొరుకుతుంది? సంతోషం అంటాము, ఆనందం అంటాము, అసలు ఈ రెండింటి మధ్య భేదం ఏంటి?
ఆనందం అంటే టెంపరీగా ఉండొచ్చు, అది శరీరానికి సంబంధించి ఉండొచ్చు. సంతోషం అనేది ఆత్మ నుంచి వస్తుంది. అయినా నిజమైన సంతోషం ఎప్పుడు వస్తుందంటే భగవంతుడితో ఒక అనుసంధానం పెట్టుకుంటాం, అప్పుడు నిజమైన ఆనందం వస్తుంది. భగవద్గీతలో భగవంతుడు ధ్యాన యోగాలో చెప్తున్నారనమాట, అత్యంతం సుఖం అప్నుతి. ఎప్పుడైతే బ్రహ్మ సంస్పర్శం, మనం ఎప్పుడైతే భగవంతుడు ఒక అనుబంధనం, భగవంతుడు ఒక స్పర్శం చేసుకుంటామో అప్పుడు నిజమైన ఆనందం. ఎందుకంటే ఈ బాడీ అనేది టెంపరీగా ఉంది, ఇది పంచమహాభూతాలతో తయారై ఉంది. దీని లోపల మనకి ఇంకొక శరీరం ఉంది, సూక్ష్మ శరీరం. అది మన బుద్ధి అహంకారంతో తయారయ్యింది. ఈ భౌతిక శరీరం మనం మారుస్తూ వెళ్ళిపోతూ ఉంటాం, కానీ సూక్ష్మ శరీరము పర్మనెంట్ గా మనతోనే ఉంటుంది. సో ఎలా అయితే ఇప్పుడు ఒక పంజరంలో ఒక పక్షి ఉంటే కేవలం పంజరంని పెయింట్ చేస్తే పక్షికి ఆనందం ఉండదు, పక్షికి భోజనం పెడితేనే అది బాగా ఆనందంగా ఉంటుంది.
అవును అవును.
అలానే మనం అస్తమాను మన శరీరం కోసమే కష్టపడుతున్నాం. మంచిగా నాకు లగ్జరీ బ్లాంకెట్ కావాలి, మంచి బెడ్ కావాలి, కార్ కావాలి, ఫోన్ కావాలి. ఓకే, అది సమ్ ఆనందం ఇస్తుంది. సంతోషం అనేది ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే మనం ఆత్మకి పోషణం ఇస్తాం. ఆ ఆత్మకి పోషణం ఏంటంటే భగవంతుడితో అనుసంధానం, భగవంతుడిని గుర్తు చేయడం, ఆయన గురించి వినడము, ఆయన నామస్మరణం చేయడము, ఆయన ప్రసాదాన్ని స్వీకరించడము. ఎప్పుడైతే ఆ ఆత్మకి పోషణ ఇస్తామో అప్పుడు మనకి నిజంగా సంతోషం, you feel happy, peaceful, in you will get that inner peace. లోపల నుంచి ఎంత ఆనందంగా సంతోషంగా, because మీరు ఒక బిగ్గర్ పిక్చర్ని చూస్తారు. అప్పుడు మీకు అర్థమవుతుంది ఈ జీవితం తాత్కాలికంగా ఉంది, ఇంతకైనా ముందు కూడా నేను జీవించాను, దీని తర్వాత చావు తర్వాత కూడా జీవితం ఉంది, ఏదైతే నా జీవితంలో జరుగుతుంది అన్ని తాత్కాలికంగా ఉంది.
అవును. తర్వాత కూడా.
మన వైజాగ్లో మంచి బీచ్ ఉంది అండ్ మా టెంపుల్ కూడా బీచ్కి పక్కనే ఉంది.
అవును.
నేను డివోటీస్తో చెప్తూ ఉంటాను, ఆ ఓషన్ మనకి ఒక పెద్ద లెసన్ నేర్పిస్తుంది. ఆ సముద్రంలో ఉన్న ఆ ఒక వేవ్స్ ఉంటాయి కదా, ఆ వేవ్స్లో ఉన్న ఒక గుణం ఏంటంటే ఆ వేవ్స్ వస్తాయి మన దగ్గర, తరంగాలు, కానీ మనం వాళ్ళని ఉంచలేము పర్మనెంట్గా, వెళ్ళిపోతాయి.
అవును, వెళ్ళిపోతాయి.
వస్తాయి, వెళ్ళిపోతాయి. అలా జీవితంలో కూడా సన్నివేశాలు, సందర్భాలు, పరిస్థితులు ఏది పర్మనెంట్గా ఉండదు, అన్నీ వస్తాయి, వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నప్పుడు అది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకుంటాము. అండ్ ఎల్లప్పుడూ మన మనసులో అది గుర్తుంచుకుంటూ ఉంటాము. ఏది పర్మనెంట్గా కాదు. ఈరోజు చాలా సుఖంగా ఉన్నా కూడా మరి పొంగిపోయే అవసరం లేదు, ఎందుకంటే దుఃఖం is going to knock the door, అది ఆల్రెడీ తలుపు కొడుతుంది.
అవును,
అండ్ దుఃఖంలో ఉన్నప్పుడు కూడా బాధపడే అవసరం లేదు, ఎందుకంటే సుఖం కూడా తలుపు దగ్గరే ఉంది, ఎప్పుడైనా రావచ్చు.
ఉంది. రెండు పక్క పక్కనే ఉంటూ ఉంటాయి ఎప్పుడు కూడా.
ఎస్. అండ్ ఏది శాశ్వతంగా ఉండదు, వస్తాయి, వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
సో సుఖం వచ్చినప్పుడు పోన్లే ఆనందించండి, దుఃఖం వచ్చినప్పుడు మరి బాధపడిపోవద్దు. Everything is a passing phase, ఏది పర్మనెంట్గా ఉండదు.
ఉండదు.
సో ఆధ్యాత్మిక జీవితంలో వచ్చినప్పుడు ఇది మనకు ఒక పెద్ద లెసన్, గుణపాఠం. సో మనం ప్రతి పరిస్థితిని చాలా న్యూట్రల్గా చూసుకోగలుగుతాము.
చూసుకో
సో ఎవరైనా మనతో సరిగ్గా ప్రవర్తించలేకపోయినా కూడా మనం అనుకుంటాం this is temporary, పర్మనెంట్ ఏమీ కాదు, everything is going to pass, ప్రతిదీ పాస్ అయిపోతూ ఉంటుంది.
అంతే. అవును.
అండ్ అఫ్ కోర్స్ ఆధ్యాత్మిక జీవితంలో వచ్చినప్పుడు మనకి కర్మ గురించి కూడా ఐడియా వచ్చేస్తుంది.
ఉండాలి.
అప్పుడు ఏమొస్తుందంటే ఎవరి మీద కోపం రాదు, మనకు అర్థమవుతుంది ప్రతిదీ పూర్వంలో నిర్ధారించబడింది. నా లైఫ్లో పర్టికులర్గా నేను నా ఇంట్లో, నా డోర్లో, ప్రతి ప్లేస్లో నేను ఒక ఇంగ్లీష్లో ఒక ఇది రాశాను, my karma my fault, my karma my fault. నా జీవితంలో ఏదైతే జరుగుతుంది నా వల్లే, ఎవరి వల్ల కాదు, వాళ్ళకంత సామర్థ్యమే లేదు నాకు ఏదైనా చేయడానికైనా.
నా వల్లే. ఓ
ఏం జరిగినా my karma my fault, నా కర్మ నా ఫాల్ట్, ఇంకా ఎవరితో సంబంధం లేదు.
సంబంధం అంటే అంత ఈజీగా తీసుకోగలగాలి అని అంటే ఆధ్యాత్మిక జీవనంలో వస్తే ఆటోమేటిక్ గా అది వచ్చేస్తుంది అంటారు.
100%,
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాళ్ళము ఏదైనా ఒక నలుగురం ఒక దగ్గర ఉన్నాము అంటే ఏదైనా జరిగితే ఇది నీ వల్లే జరిగింది వెంటనే పక్క వాళ్ళని అనేస్తాం. కొన్ని సందర్భాల్లో నిజంగా వాళ్ళది అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో మన మిస్టేక్ ఉన్నా కూడా పక్క వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఏలెత్తి చూపిస్తూ ఉంటాం mataji. నిజంగా ఈ విధానం అంతా కూడా పోవాలి అంటే ఒక ఆధ్యాత్మిక జీవనంలో అడుగు పెడితే సరిపోతుందా?
100%. నేను మామూలుగా మా స్టూడెంట్స్కి ఎగ్జాంపుల్ ఇస్తూ ఉంటాను. మార్నింగ్ కాలేజ్కి వెళ్ళారు, కాలేజ్ వెళ్ళినప్పటికి టిఫిన్ ప్యాక్ చేసుకుంటారు కదా, క్యారేజ్లో చపాతీ సబ్జీ సంథింగ్ మీరు వంట చేశారు, ప్యాక్ చేశారు, వెళ్ళిపోయారు. కాలేజ్కి వెళ్ళినప్పుడు ఓపెన్ చేస్తే చూస్తే స్పూన్ లేదు, చూస్తే కూరలో సాల్ట్ లేదు. ఎవరిది మిస్టేక్?
mataji మాదే కదా మిస్టేక్, ఎందుకంటే మేమే ప్యాక్ చేసాం, మేమే వంట చేసాం, మేమే మర్చిపోయాం. మీరు ఇంకెవరికైనా దాని గురించి దోషం ఇస్తారా? లేదు, మేమే ప్యాక్ చేసాం. అలానే మన జీవితంలో కూడా మనం అనుకోవాలి, మన చుట్టుపక్కల ఉన్న మన కుటుంబంలో ఉన్న మన భార్య, భర్త, పిల్లలు, ఆఫీస్ కొలీగ్స్, ఇదంతా మనం ప్యాక్ చేసిన టిఫినే. ఆ ప్యాక్ చేసిన టిఫిన్ తర్వాత ఓపెన్ చేసి అయ్యో స్పూన్ లేదేంటి, సాల్ట్ లేదేంటి అంటే అరుస్తే ఏంటి లాభం? ప్యాక్ చేసింది మీరే.
అవును అవును, మనమే.
సో మన చుట్టూ ఎవరైతే ఉన్నారో ఆ ప్యాక్ చేసిన కర్మలు మందే. మనం ఎలా అయితే వాళ్ళతో పూర్వంలో ప్రవర్తించామో they just giving back to us. వాళ్ళు జస్ట్ మనతో మనకి అది బ్యాక్ ఇస్తున్నారు. కానీ బ్యాక్ ఇచ్చినప్పుడు మనకి ఇష్టం అవ్వట్లేదు, ఎందుకు లేదు స్పూన్ అంటే మరి మీరే పెట్టలేదు, మీరే పూర్వంలో మంచి కర్మ చేయలేదు, అందుకోసం మీకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఏర్పడింది.
ఏర్పడింది.
సో ఆ ఒక జ్ఞానం ఉంటే you'll always able to discriminate, okay నా ఫాల్ట్, పూర్వంలో నేను ఇది చేసి ఉంటాను అందుకోసం ఇలా అయ్యింది అని. ఇంకో విషయము, వేరే వాళ్ళ మీద ఫాల్ట్ పెట్టడము it's a sign of weakness. మనలో ఆ వీక్నెస్, మన వీక్నెస్, మన ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి, మన వీక్నెస్ ఉంటేనే మనం అలా చేస్తాం.
మన వీక్నెస్.
ఎవరైతే చాలా స్ట్రాంగ్ పర్సన్ ఉంటారో వాళ్ళు వాళ్ళ ఫాల్ట్స్ ని కూడా చాలా స్ట్రాంగ్ గా సునాయాసంగా ఒప్పుకోగలుగుతారు. వేరే వాళ్ళకి తప్పు ఇచ్చేయడము చాలా ఈజీ, కానీ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు మీ గ్రోత్ కి అవకాశమే లేదు.
అవును,
ఎందుకంటే మీరైతే మిస్టేక్ చేయలేదు కదా, తను చేశారు కదా, తన గురించి కదా లేట్ అయింది ప్రోగ్రామ్.
తను చేసింది. అవును,
సో ఇంకా మీకు ఇంప్రూవ్మెంట్ కి ఛాన్సే లేదు కదా, ఎందుకంటే అంత మిస్టేక్ తందే.
తన తప్పున్నప్పుడు తను అది రైట్ మార్చుకోవడానికి చూసుకుంటది.
లేదు అలా కాదు. ఇప్పుడు ఈ రోజు ప్రోగ్రామ్ లేట్ అయింది అనుకోండి, ఇప్పుడు నేను అంటాను మీ వల్ల, అతని వల్ల, అతని వల్ల. సో ఇప్పుడు నాకు ఇంప్రూవ్మెంట్ కి ఛాన్స్ లేదు, ఎందుకంటే చేసిన తప్పు మీరందరు చేశారు, నేనేం చేయలేదు. కానీ ఎప్పుడైతే మనం యాక్సెప్ట్ చేస్తాం నాది తప్పు, then improvement కి అవకాశం ఉంది కదా, ఓహో నేను చేశానా తప్పు, సో నెక్స్ట్ టైం నేను ఎలా ఇంప్రూవ్ అవ్వాలి.
ఇంప్రూవ్ అవ్వాలి.
మనం తప్పు ఒప్పుకుంటే we are powerful people, ఎందుకంటే మనం చేంజ్ చేయగలుగుతాము, we can change our self.
అవును,
కానీ మనం మన తప్పు ఒప్పుకోకపోతే ఇతని వల్ల అతని వల్ల అంటే మనం ఏం ప్రోగ్రెస్ అవ్వలేమన్నమాట, మనం అక్కడికి అక్కడే ఉండిపోతాం అనమాట.
ఆగిపోతాం.
So those are weak people, వాళ్ళు వేరే వాళ్ళకి ఫాల్ట్ ఇస్తూ ఉంటారు. ఎవరైతే స్ట్రాంగ్ పర్సన్ తను అనుకుంటాడు, ఓకే 99% తన ఫాల్ట్ అనుకోండి, 1% నాది, నేను నా 1% మీద పని చేసుకోవాలి. I have to work on my 1%.
అవును,
మీది 99% ఉండొచ్చు, దాంతో నాకేం సంబంధం, మీ 99% అది మీ ప్రాబ్లం, నా 1% ఫాల్ట్ మీద నేను పని చేసుకోవాలి.
అది నా అంతే, నా తప్పు.
అలా చేసినప్పటికైనా మనం ఇంప్రూవ్ అవుతూ వెళ్తామన్నమాట. సో వేరే వాళ్ళ మీద దోషం ఇచ్చేయడం ఈజీ, కానీ ఇంప్రూవ్మెంట్ స్కోప్ లేదు.
అవును.
నా దోషం అని నేను ఒప్పుకుంటే నేను ఇంప్రూవ్ అవ్వగలుగుతాను, I can become better because it's my fault, I become better అనమాట. So yeah, it takes a lot of Understanding, maturity, but it will happen as time passes.
అవును. అవును.
మనం ఎప్పుడైతే భగవద్గీత, భాగవతం, శాస్త్రాలు చదువుతూ ఉంటామో, దాంట్లో ఎన్నో వృత్తాంతాలు, ఎంతో మహానుభావులు వాళ్ళ ఒక జీవిత చరిత్రము, వాళ్ళు కఠినమైన పరిస్థితి అయినప్పటికీ వాళ్ళు ఎలా ప్రవర్తించారు, దాని నుంచి వింటూ నేర్చుకుంటూ మన జీవితంలో దాన్ని ఆచరించే ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది.
అవును.
సో ఇప్పుడు మనం ఎవరికైతే చూస్తే మనం వాళ్ళలాగా అవ్వాలని అనుకుంటాం కదా. ఇప్పుడు పిల్లలు సినిమా స్టార్స్ ని చూస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు, వాళ్ళు ఎలాంటి లిప్స్టిక్ వేసుకున్నారు, దాన్ని వాళ్ళు అనుకరించాలని అనుకుంటారు.
అవును.
అలానే మనం శాస్త్రం నుంచి గొప్ప వాళ్ళ యొక్క జీవితాన్ని చదివితే అప్పుడు మెల్లమెల్లగా వాళ్ళని అనుకరించాలని ఆ ఒక్క ఇన్స్పిరేషన్ రావచ్చు.
వస్తుంది.
ఓ ఇతను ఎంత సహనం ఉంది, ఇతనిలో ఎంత ఓర్పు ఉంది, ఇతనిలో ఎంత మంచి గుణాలు ఉన్నాయి, వింటూ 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 ఆ మెల్లమెల్లగా ఆ మంచి గుణాలు మనలో కూడా ఉంటాయి. యాక్చువల్గా పద్మపురాణంలో అంటారు, మనం ఎవరి గురించి అయితే ఎక్కువగా వింటామో వాళ్ళు 1% క్వాలిటీ మనలో వచ్చేస్తుంది.
ఓ.
సో ఇప్పుడు మనం ఆల్ the time wrong అసోసియేషన్లో ఉన్నామనుకోండి, వాళ్ళు 1% క్వాలిటీ మనలో వచ్చేస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో అనేక చలచిత్రాలు చాలా వాయిలెంట్గా ఉంటున్నాయి.
అవును.
అది చూస్తే ఏమవుతుంది, దాని 1% క్వాలిటీ మనలో వస్తుంది. అలాంటి మనం మంచి కంటెంట్ని చూసామనుకోండి, ఆ 1% మంచి క్వాలిటీస్ మనలో వస్తుంది.
ఓకే.
అందుకోసం ఇప్పుడు అది మన డిసిషన్, మనం ఎలాంటి క్వాలిటీ మనలో మనము తీసుకురావాలని అనుకుంటున్నాం.
తీసుకుంటున్నాము.
ఇది చెప్తుంటే నాకు ఒక మాట గుర్తొచ్చింది. పిల్లలు కూడా పూర్వంలో మేము చిన్నప్పుడు మాకు వీడియో గేమ్స్ ఎలా ఉండేదంటే, ఒక సర్కస్, దాన్ని తను ఇలా గెంతాలి, ఒక గుర్రం మీద అలా తను రీచ్ అవ్వాలి, ఒక దాంట్లో ట్రెజర్ ఉంది, గోల్డ్ ఉంది, ఆ గోల్డ్ ని తను వెతుకొని చివరికి అది సాధిస్తాడు. అలాంటి మంచి వీడియో గేమ్స్ ఉండేది. ఇప్పుడున్న వీడియో గేమ్స్ చూడండి, చంపే, తిన్ని చంపే, బ్లడ్ వచ్చేయాలి, నువ్వు అలా స్పీడ్ గా వెళ్ళాలి, తోసేయాలి, ఈ పర్సన్ ని చంపేయాలి.
చంపేయడం. అవును.
సో ఒక చిన్న బాబు తను కాలేజ్ వచ్చే వరకు థౌజండ్స్ ఆఫ్ మర్డర్స్ అన్ని చూసేస్తున్నాడు.
చూసేస్తా.
తను ఒక గేమ్ తో తను చేస్తున్నాడు. ఆ తర్వాత తను ఎవరికైనా కొట్టాలంటే తనకేం పెద్దగా అనిపించకపోవచ్చు, ఎందుకంటే 1000 టైమ్స్ అది చేశాడు తను విజువల్ గానీ ఆ మీడియాలో.
అనిపించదు. అవును. అవును. అవును.
కానీ మా చిన్నప్పుడు అలాంటి గేమ్స్ ఉండేవి కాదు, ఆల్ సాత్విక్ గేమ్స్. ఇలా జంప్ చేస్తాడు, ఇలా గోల్డ్ వస్తుంది, తను ఇలా అలా పరిగెత్తు ఉంటే ఏదైనా ఫిష్ వస్తుంది మధ్యలో, దాన్ని ఇలా, it was very nice.
ఓకే. అవును.
So అదంతా కూడా చాలా ప్రభావితం చేస్తుంది.
అంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ అది మంచి వైపు అడుగులు వేయటానికంటే కూడా చెడు వైపు అధర్మంగా ఎక్కువ అడుగులు వేయటానికి సిద్ధపడుతోందని చెప్పాలి పరిస్థితులు.
ఎగ్జాక్ట్లీ. దాన్ని మంచిగా మలుచుకుంటే టెక్నాలజీ is a blessing. ఎంత పెద్ద బూన్ అసలు.
అవును అవును.
ఎంతమందిని మనం రీచ్ అవ్వగలుగుతున్నాము.
అవును.
పూర్వంలో ఆధ్యాత్మిక జ్ఞానం అంటే గురుకులకి వెళ్ళాలి, అడవిలో ఉండాలి, గురుగారి దగ్గర నేర్చుకోవాలి.
సేవలు చేసుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి.
ఇప్పుడు వన్ బటన్ అండ్ మీకు మంచిగా మీరు ఏం కావాలి ఆధ్యాత్మికత గురించి వినొచ్చు.
అంతే. <laughs> అవును.
సో మంచి ఛాన్సెస్ ఉన్నాయి యూజ్ చేయడానికి.
అవును.
Depends upon how we use it. మనం ఎలా యూజ్ చేస్తున్నాం అది మన పైన ఆధారపడి ఉంది.
అవును అవును. అంతే. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ సోషల్ మీడియా వల్ల చాలా మంది పైకి ఎదిగిన వాళ్ళు ఉన్నారు, అంతే రకంగా కింద పడిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే అది మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. మనం ఉపయోగించుకోవాలి దాన్ని మంచిగా అని అంటే ఇప్పుడు మీరన్నట్టు మనం ఏ బటన్ నొక్కుతున్నాము అంతే కదా మ్యామ్.
ఎగ్జాక్ట్లీ. సోషల్ మీడియా చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేస్తుంది.
అవును.
అండ్ సోషల్ మీడియాలో కూడా మనం చాలా సెలెక్టివ్గా ఉండాలి, మనం ఏం వింటున్నాం. మీరు సోషల్ మీడియాలో వెళ్ళి <clears throat> Gita చదివితే మన కోసం మంచిది కాదని ప్రెస్ చేయండి, అలా కూడా 1000 రీజన్స్ వస్తాయి.
వస్తాయి.
Everything bad and good అనమాట.
good.
సో ఈవెన్ సోషల్ మీడియా మీద కూడా కంప్లీట్ గా ఆధారపడకుండా ఏదైతే అథెంటిక్ సైట్స్ ఉంటాయి, మన మెంటర్స్, మన గురువుల దగ్గర అది ఒక ఫిల్టర్ లాగా చేసి వెళ్ళాలి.
అవునవును. అవును.
ప్రతిదీ చూసుకుని ఊరికే ఆ రీల్స్ అలా అలా చూసినప్పటికీ కూడా మనం కంప్లీట్ గా, అంటే కొందరు అంటారు లేదు మేము భక్తి చేస్తున్నాం, ఎలా చేస్తున్నారు భక్తి అంటే అదే రీల్స్ చూస్తూ, ఆధ్యాత్మిక రీల్స్ చూస్తా.
<laughs>
I tell you one ఒక స్టోరీ చెప్తాను. ఒక అతను చాలా పాపాలు చేశాడు. పాపాలు చేసినప్పటికీ చివరికి చనిపోయాడు. చనిపోయినప్పటికీ యమదూతలు వచ్చారు. దూతలు వచ్చేసి, సార్ మీరు స్వర్గానికి వెళ్ళాలనుకుంటున్నారా, నరకానికి వెళ్ళాలనుకుంటున్నారా, మీకు ఆ ఆప్షన్స్ ఉన్నాయంటే, ఇతను వెంటనే నేను ఎప్పుడూ జీవితంలో గుడికి వెళ్ళలేదు, నాకు ఆధ్యాత్మికత గురించి ఎటువంటి జ్ఞానం లేదు, కానీ నాకు అంతైతే తెలుసు, మంచి కర్మలు చేస్తే స్వర్గానికి వెళ్తాము, చెడు కర్మలు చేస్తే నరకానికి వెళ్తామని ఆ మాత్రం జ్ఞానం అయితే నాకుంది.
ఉంది.
ఇదేంటి మీరు కొత్తగా అడుగుతున్నారు, ఆప్షన్ ఇస్తున్నారు నాకు, మీరు స్వర్గాన్ని వెళ్ళాలనుకుంటున్నారా నరకాన్ని, అలా ఆప్షన్స్ ఎలా ఉంటాయండి, నా కర్మ ప్రకారమే కదా ఉంటుందంటే, వీళ్ళు వెంటనే లేదండి ఇప్పుడు అంత గవర్నమెంట్ మారింది కదండి, అన్ని రూల్స్ మారాయండి, మీకు ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయండి, మీరు ఎంచుకోండి అంటే, సరే అయితే ఎలా ఎంచుకోవాలంటే, ఇగోండి మీరు స్వర్గం వెళ్ళాలనుకుంటే ఇక్కడ బ్రోషర్ ఉంది, ఆ బ్రోషర్ని మీరు చూసుకోండి, దాంట్లో ఉన్న ఫెసిలిటీస్.
అవును. మారిపోయాయి. ఇటువైపు.
మీరు నరకం వెళ్ళాలనుకుంటే ఇగోండి యూట్యూబ్ లింక్ ఉంది, దాంట్లో మీరు చూడండి అంటే, తన మనసులో అనుకున్నాడు, అయ్యో స్వర్గం ఇంకా చాలా బ్యాక్వర్డ్ గా ఉంది, ఇంకా బ్రోషర్స్ ఎవరు చూస్తారు, అన్ని యూట్యూబే కదా, నరకం చాలా టెక్నాలజికల్ అడ్వాన్స్ ఉంది, యూట్యూబ్ లింక్ ఉంది, తను హ్యాపీగా యూట్యూబ్ లింక్ పెట్టుకున్నాడు.
<chuckles> పుస్తకాలు. <laughs>
పెట్టుకుంటే అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు, ఏదో తాగడము, స్మోకింగ్, ఇది అది ఇలా జంపింగ్ అనమాట, అబ్బా చాలా బాగుంది అని. వాళ్ళు 10 minutes తర్వాత వచ్చారు, సార్ డిసిషన్ తీసుకున్నారండి అంటే, అవును నేను నరకానికి వెళ్తాను. Are you sure sir? అవును నేను నరకానికే వెళ్తాను. ఓకే సరే సార్ రండి అని తీసుకొని, సార్ మీరు నరకానికి వెళ్ళాలనుకుంటే లిఫ్ట్లో బటన్ కొట్టండి, తిన్నంగా కిందకి వెళ్ళిపోయి నరకానికి వెళ్ళిపోతారు.
మీ ఇష్టం.
ఒకవేళ లేదు నాకు స్వర్గాన్ని వెళ్ళాలని అనుకుంటే ఇగోండి మెట్లు ఉన్నాయి కదా, పైకి ఎక్కిపోండి, స్వర్గంకి వెళ్ళిపోతారు. ఇతను ఇంకా కన్విన్స్ అయిపోయాడు, మెట్టలా ఇంకా మెట్లు ఎక్కడ ఉంటున్నాయి, ఎక్స్కలేటర్స్ అన్ని చోట్ల, ఈ స్వర్గం అనేది చాలా టెక్నాలజికల్ గా బ్యాక్వర్డ్ ఉంది, ఇదే బాగుంది, లిఫ్ట్ లో నొక్కితే కిందకి వెళ్ళిపోతాను తిన్నంగాని, లేదండి నేను డిసిషన్ తీసుకుని నేను నరకానికే వెళ్తాను.
అవును అవును.
సరే వెళ్ళండి సార్ అని లిఫ్ట్ లో బటన్ నొక్కాడు, తిన్నగా కిందకి వెళ్ళిపోయాడు. లిఫ్ట్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసినప్పటికీ చెడు వాసన అనమాట అక్కడ, మలమూత్రాలు విసర్జించి ఇక్కడక్కడ అందరు ఏడుపులు ఏడుస్తున్నారు, అగ్గి కాలుస్తుంది అంతే. సో అప్పుడు వెంటనే అరిచారు, మేడం మేడం సార్ మీరు రాంగ్ గా తెచ్చారండి, ఈ రాంగ్ ప్లేస్ అండి, మేబీ బై మిస్టేక్ తెచ్చారండి, ప్లీజ్ నన్ను పైకి తీసుకురండి అంటే వాళ్ళు పైనుంచి అరిచారు, సార్ మీరే కదండి నరకాన్ని సెలెక్ట్ చేసుకున్నారు, కానీ ఆ యూట్యూబ్ లింక్ లో అలా లేదండి, యూట్యూబ్ లింక్ లో అందరు చాలా ఆనందంగా కనిపించారని.
సెలెక్ట్ చేసుకున్నారు, మంచి జల్సా చేస్తున్నట్టు
అప్పుడు వెంటనే వాళ్ళ పైనుంచి, that is our social media PR department అండి, వాళ్ళు కొంచెం అలానే ప్రస్తుతి చూపిస్తూ ఉంటారండి, కానీ నరకం అలానే ఉంటుందండి, thank you అండి అని వాళ్ళు వెళ్ళిపోయారు.
చూపిస్తుంటారు.
ఇది ఉంది పరిస్థితి. ప్రస్తుతం ఏంటంటే ఆ మీడియా ద్వారా మనము ఆ మీడియాలో ఇలా చూపిస్తే you are like a perfect man, అలా హ్యాండ్ లో సిగరెట్ ఉండు, లేదంటే ఒక సమ్ ఇలా స్మోక్ చేస్తూ ఆ రేమాండ్స్ ఇలా కోట్ వేసుకుంటూ అంటే అలా చూపిస్తున్నారు.
అవును, గ్లాస్ చేతిలో.
పిల్లలకి కూడా వావ్ అలా ఉండాలా, అలా ఎంత బాగున్నాడు. సో రాంగ్
అవును, వాళ్ళని వాళ్ళు ఒకసారి ఇమాజిన్ చేసుకొని ఇది బాగుంది అనే వేలోకి వెళ్ళిపోతున్నారు.
థింగ్స్ ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. సో పిల్లలు కూడా ఓకే ఇలానే ఉండాలి, స్టైలిష్ అంటే ఇలానే ఉండాలి, సాత్వికంగా ఉంటే ఆహా అతను ఏంటి ఇలా ఉన్నాడు, టెంపుల్స్ కి వెళ్ళిపోయేవాడు. సో మన మీడియాకి కూడా ఒక బాధ్యత ఉంది, సరిగైన వస్తు విలువల్ని వాళ్ళు ఫోకస్ తెస్తే the whole world will become a beautiful place.
ఇవ్వగలిగితే. అవును అవును.
అందరూ చాలా మంచిగా తయారవుతారు మనం సరిగైన ఐడియల్స్ మీద ఫోకస్ చేస్తాం.
అవును.
ఇప్పుడు మనం మీడియాలోనే ఇలా చూపించామనుకోండి, గుడికి వెళ్ళడమైనా, వేరే వాళ్ళకి ఉపకారం చేయడమైనా, సాత్వికమైన జీవితమే హీరో అలా ఉంటాడంటే అందరు ఆ హీరో లాగా అవ్వాలని అనుకుంటారు.
అవును,
కానీ మన మీడియాలోనే హీరో అంటే ఎవరికైనా చంపేస్తాడు, కొట్టేస్తాడు, తాగేస్తాడు, తినేస్తాడంటే ఓ అలా అవ్వాలని యువకులు అలా అట్రాక్ట్ అవుతారు.
అట్రాక్ట్ అయిపోతున్నారు.
సో మనకెంత పెద్ద బాధ్యత ఉంది, మనం మన ఒక్క కమ్యూనిటీని ఎలా చూడాలనుకుంటున్నారు, మనం అలాంటి మీడియా కంటెంట్ రిలీజ్ చేయాలి.
అవును,
మీడియా కంటెంట్ రాంగ్ గా రిలీజ్ చేసిన తర్వాత ఇగో ఈ రేప్స్ ఎందుకు అయిపోయాయి కలకత్తాలో, ఇగో ఇది ఇలా ఎందుకు అయింది, అలా మళ్ళీ
చూపించేది అది.
మీ వల్లే అయ్యింది అది. మీరు ఏదైతే ప్రకాశంలో తెచ్చారో, ఏదైతే హైలైట్ చేస్తున్నారో అందరు దాన్ని అనుకరిస్తున్నారు. మంచిది హైలైట్ చేయండి, అందరు మంచిగా అనుకరిస్తారు.